ఇక తదుపరి రాశి Dhanu Rashi. Dhanu Rashi వారికి ఏ విధంగా ఉంది మేడం జూన్ మాసం?
Dhanu Rashi వాళ్ళకి చాలా బాగుందని చెప్పాలి. ఎందుకంటే జూపిటర్ చూపు ఉంది, అంటే ఈ రాశికి అధిపతి ఏడో ఇంట్లో ఉన్నారు. అలాగే మనం చూసామంటే 7th lord 6లో ప్రస్తుతం ఫస్ట్ వీకే, దాని తర్వాత ఓన్ హౌస్కి వచ్చేస్తున్నారు కనుక తప్పక అదొక పెద్ద యోగం కింద తీసుకోవాలి. అండ్ ఆల్సో ఏంటంటే దేంట్లో బాగుంటుంది, కెరియర్ పాత్లో బాగుంటుంది, వాళ్ళు అనుకున్నది సాధిస్తారు. ఏదైనా గోల్ పెట్టుకుంటే కూడా బాగుంటుంది. తప్పక వీళ్ళు ఏంటంటే ఎవరైనా ఎడ్యుకేషన్ ఫీల్డ్లో ఉన్నా, లేకపోతే ఇప్పుడు పెద్ద కాలేజెస్ లేకపోతే ఇన్స్టిట్యూషన్స్ నడిపే వాళ్ళు ఉంటే కనుక వాళ్ళకి తప్పక లాభాలు అనేవి చాలా వస్తాయి అన్నమాట ఈ నెలలో. అంటే ఏంటి, ఎక్కువ అడ్మిషన్స్ వస్తాయి నేను చెప్పింది. అండ్ ఆల్సో రాబడి అనేది ఎక్కువ ఉంటుంది ఆఫ్టర్ మనం మాట్లాడుకునే June 6th తర్వాత. అలాగే మనం చూసాము అంటే మార్స్ కూడా మనకేంటి దిగుతున్నారు, 5th lord ఏమో దిగుతున్నారు అనమాట. ఆయన 12th lord కూడా అయ్యారు. అయినప్పటికీ లక్ అనేది షైన్ అవుతుంది. తప్పక లక్కీ మంత్ కింద మనం తీసుకోవచ్చు, ఎస్పెషలీ నేను చెప్పినట్టు ఎడ్యుకేషన్ రంగంలో ఉన్న వాళ్ళకి. అలాగే మనం చూసాము అంటే క్రియేటివ్ రంగంలో ఉన్న వాళ్ళకి కూడా, ఎందుకంటే థర్డ్ రాహు అలాగే సెకండ్ అండ్ థర్డ్ లార్డ్ ఫోర్త్లో పడి ఉన్నారు. అంటే కంఫర్ట్ లెవెల్ ఎక్కడ పెరిగింది, కంఫర్టబుల్గా ఉంటుంది ఫైనాన్షియల్గా. అంటే ఫైనాన్షియల్ స్టెబిలిటీ అనేది చాలా ఎక్కువ కనిపిస్తుంది అనమాట. సో తప్పక చాలా బాగుంటుందని చెప్పుకోవాలి. అలాగే 9th lord కూడా మనకి ఏంటంటే 7thకి వస్తున్నారు. అంటే ఏంటి, సన్. ఇంకేం కావాలి, అన్నీ ఉన్నాయి. అంటే అంత శుభ సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే ప్రముఖ వ్యక్తుల సత్సంబంధాలు ఏర్పడే ఛాన్సెస్ ఉన్నాయి, ఎస్పెషల్లీ గవర్నమెంట్ రంగంలో లేకపోతే పొజిషన్లో ఉన్న వాళ్ళ సత్సంబంధాలు ఏర్పడుతూ ఉంటాయి. అలాగే ధార్మిక కార్యక్రమాల్లో తప్పక వీళ్ళు పాల్గొంటారు. అండ్ ఆల్సో ఖర్చులు కూడా వీళ్ళకి ఏంటంటే ఈ నెల అంతా కొంచెం శుభ ఖర్చులే ఎక్కువ కనిపిస్తున్నాయి, దూబ్రా ఖర్చులు అనేవి తక్కువ ఉన్నాయి అన్నమాట. ఏదైనా సరే లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్స్ గురించి ఆలోచించి ఇన్వెస్ట్మెంట్ చేయడం అనేది జరుగుతుందన్నమాట ధనుసు వాళ్ళకి. అండ్ ఆల్సో థర్డ్ రాహు ఉన్నప్పటికీ ఏంటంటే ధైర్యం కూడా, కరేజ్ కూడా పెరుగుతుంది. అంటే ఏంటి, వాళ్ళు అనుకున్నది సాధిస్తాము అన్న ఒక పర్సనల్ కాన్ఫిడెన్స్ అనేది పెరుగుతుందన్నమాట. సో ఇంకేం కావాలి, మొత్తం మంత్ అంతా బాగుంటుంది.
ఓకే.
అలాగే ఏంటంటే ఈ రాశిలో ఉన్న మహిళలు కూడా ఏదైనా స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు, ఎస్పెషల్లీ ఆన్లైన్ బిజినెస్ చేయాలనుకున్న వాళ్ళందరికీ చాలా బాగుంటుంది. తప్పక వాళ్ళకి ఏంటంటే బిజినెస్ చేయడానికి రాబడి అంటే ఏంటంటే డబ్బు అనేది చేతికి అందుతుంది, సంపద అనేది ఉంటుంది, వాళ్ళకి అడిషనల్ ఉంటుంది కనుక తప్పక ఇలా ఆలోచనలన్నీ కూడా వస్తాయి అన్నమాట. అండ్ అదే దశలో నడవడం అనేది జరుగుతుంది. అలాగే మనం చూసాము అంటే స్టూడెంట్స్కి కూడా చాలా బాగుంది ఈ నెల అంతాను, వాళ్ళు అనుకున్నది సాధిస్తారు. అలాగే second half of this month ఏంటంటే తప్పక గవర్నమెంట్లో పనిచేసుకోవాలి అనుకున్న వాళ్ళు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసుకునే వాళ్ళందరికీ, యూపీఎస్సీ ఎగ్జామ్ రాసుకునే వాళ్ళందరికీ కూడా మంచి ఏంటంటే పట్టుతో ఉంటారు, కాన్ఫిడెన్స్తో ఉంటారు, రాయడం అనేది జరుగుతుంది, ముందుకు సాగడం అనేది జరుగుతుంది. సో తప్పక బాగుంటుంది Dhanu Rashi వాళ్ళకంటే శుభ సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి మనకి. అలాగే ఏంటంటే మన పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక గురుకాళ్ళు పట్టుకోవడం చాలా చాలా మంచిది. అలాగే రాహుకేతు పూజలు చేయించుకోవడం, కంటిన్యూస్గా చేయించుకోవడం. అంటే ఏంటంటే నేనేం కాళహస్తికి వెళ్ళి చేయించుకోమని చెప్పట్లేదు. జనరల్గా కూడాను పక్కన ఏ టెంపుల్ అయినా సరే, మీకు తెలిసిన టెంపుల్ అయినా సరే దాంట్లో వెళ్ళి చేసుకోవడం అనేది చాలా మంచిదన్నమాట. గురువారం గురువారం తప్పక గురుని సందర్శించుకోవడం, అలాగే ఏంటంటే ఇంట్లో కూడా పూజలు చేయడం మంచిది. అలాగే ఏంటంటే వీళ్ళు ఒక గురువు కింద వెళ్ళి మంత్రాలు తీసుకోవడం కానీ లేకపోతే ఏదో ఒక ఉపదేశం తీసుకోవడం కూడా జరిగే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. అంటే ఏంటి, రిలీజియస్ కార్యక్రమాల్లో ఎక్కువ పాల్గొంటూ ఉంటారు. అలాగే కూడా సత్సంబంధాలు ఏర్పడతాయి అన్నమాట. అలాగే మనం కలర్స్ విషయానికి వస్తే కనుక తప్పక వీళ్ళు ఏంటంటే సన్, జూపిటర్ అండ్ మెర్కురీ కూడా ఉన్నారు 7th హౌస్లో. ఈ రాశికి అధిపతి కూడా జూపిటర్ కదా, అండ్ శని ఉన్నారు. సో తప్పక వీళ్ళు ఎల్లో అండ్ బ్లూ వాడుకుంటే చాలా బాగుంటుంది. అంటే వైలెట్ నేను చెప్పేది, ఎందుకంటే రాహు ఇది కూడాను, సో భలే ఉంటుంది, అంటే వాళ్ళకి బాగుంటుంది,
కాంబినేషన్ కూడా బాగుంటుంది, రెండు కలిపైనా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు. ఎవ్రీ థర్స్డే థర్స్డే వేసుకోవడం అనేది మంచిది, లైక్ ఇంకా బాగుంటుంది.
రైట్. Dhanu Rashi వారికి కూడా సూపర్గా ఉందండి మాసం అంతా కూడా. ఎటువంటి ఆలోచన లేదు, హ్యాపీగా గడిచిపోతుంది మాసం అంతా. ఇంకా మీకు పరిహారాలకు సంబంధించి కానీ జాతకాలకు సంబంధించి కానీ ప్రత్యేకంగా చూపించుకోవాలి అనుకున్నవారు స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు. Dr.RB Sudha గారి అపాయింట్మెంట్ లభిస్తుంది. వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తదుపరి రాశితో కలుద్దాం. నమస్తే.